మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో కొలువుదీరిన శ్రీ బగలాముఖి అమ్మవారికి వ్యవస్థాపకులు బగలాముఖి శక్తిపీఠం ట్రస్ట్ చైర్మన్ బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో నేడు మంగళవారం పురస్కరించుకొని మెదక్ జిల్లా కేంద్రం నుండి అమ్మవారిని దర్శించుకోవడం కొరకు విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఒడిబియ్యం పోయడం జరిగింది. అనంతరం అమ్మవారి సన్నిధిలో భక్తి కీర్తనలు చేశారు. అమ్మవారి సన్నిధిలో కొడకంచి సుదర్శన్ గౌడ్ భక్తులకు పులిహోర అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శాస్త్రుల సంతోష్ శర్మ, సూర్యకుమార్ గౌడ్, సత్యనారాయణ గౌడ్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వలగములు అంటే మనిషికి పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు వచ్చేటువంటి ప్రతిబంధకాలు, కష్టాలు, వాటిని సంస్కృతంలో వలగములు అంటారు. ఏమంటారు? వలగములు. వలగములను చంపేది వలగాన్ హంతి చేటువంటిది వలగహ అంటారు. వలగహకు అమ్మకు సంబంధం ఏంది అంటే వకారానికి బకారానికి తేడా లేదు. మనం బాసర వాసర అంటాం, వైద్యనాథ్ బైద్యనాథ్ అంటాం, వంగదేశము బెంగాల్ అంటాం. అంటే అర్థమేమిటి ఇప్పుడు? వలగములను చంపేది వలగహ అంటే ఆమెనే బలగహ అయింది. మరి బలగహ బగల ఎట్లయింది? కష్టాలు తొలగించేది అంటున్నారు. అంటే సింహము అని రాసినప్పుడు మనం ఆ కింద మా ఇస్తాం. ప్రొనౌన్సియేషన్లో ఏమొస్తుంది? ముందు మా వస్తుంది, తర్వాత అనండి సింహము అనండి, ఏమొచ్చింది? ముందే అక్షరం వచ్చింది, మా వస్తుంది. సింహ రాయడం ఎలా హ రాసి కింద మావర్తిస్తారు. అక్షరములు సంస్కృతంలో అప్పుడు అటు ఇటు మారుతాయి. ఎట్లా అయితే ఇంగ్లీష్లో కూడా సైలెన్స్ అని అంటారో ఇక్కడ కూడా వర్ణ నిశ్చయం అంటారు. ఈ బలగ అనేటువంటి పదమే బగల అని మారింది. అంటే లా ఇటు గా అటు అయి బగల అయింది. బగల అంటే అర్థం ఏమిటిగా అంటే చిన్నప్పుడు చదువురాని కష్టములు, పెద్దగా ఉద్యోగం రాని కష్టములు, ఉద్యోగం వస్తే పెళ్లి కాని కష్టములు, పెళ్ళైతే సంతానం కాని కష్టములు, పెళ్ళై సంతానం అన్నీ ఉంటే పోషించుకోలేని శక్తి లేని సరిగా లేని కష్టములు, ఇవే కష్టాలు. ఈ కష్టములు లేకుండా తొలగించే శక్తి కాబట్టి ఆమె మహాశక్తి. అందుకే ఆమె ఇట్లా నాలుక పట్టుకొని చూసారా, నాలుక పట్టుకొని లాగుతుంది కదా, ఆ నాలుక పట్టుకోవడం అదే కష్టములను స్తంభింపే చేసే శక్తి కదా. కష్టపడి వచ్చాడు కాబట్టి.